నిన్న జరిగిన అనంతపురంలోసూపర్ సిక్స్ సూపర్ హిట్లో భాగంగా మరి ఏవైతే ఎలక్షన్ ముందు హామీలు ఇస్తూ వస్- వచ్చారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దానిలో భాగంగా వాహన మిత్ర కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి ఒక్క ఆటో వాళ్ళకి కూడా పదిహేను వేలు రేపు విజయదశమికి వేస్తానని మాటిచ్చారు. మరి చాలా సంతోషం. ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వస్తున్నారు. ఈ ఎలక్షన్ ముందు మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రకాల అవమానాలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం అందరం కూడా చూసాం. వారు ఎంత అయితే అవమానాలు బాధలు పడ్డారో దానికి ఎన్నో రెట్లు మించిన ఎలక్షన్లో వారి వారిద్దరూ కూటమికి అందరూ కూడా విజయం అందించారు. చాలా సంతోషం. ఇలాగే కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ రాష్ట్రానికి ఎన్నో మంచి మంచి పనులు చేయాలని, ఇంకా కూటమికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజు దానిలో భాగంగా అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.